శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి నవంబర్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఈ మూడు తేదీల్లో వీరికి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు అంటే ఒక శాంతమైన సముద్రం లాంటి వారు. బయటికి ఎవరికీ కనపడకపోయినా లోపల భావోద్వేగాల అలలు ఎప్పుడూ ఉప్పొంగుతూనే ఉంటాయి. వీరు మాట్లాడేది తక్కువగా ఉంటారు, కానీ ఆలోచించే తీరే వీరి బలం. ఒకసారి మనసులో పెట్టుకున్న నిర్ణయం అది ఎంత కష్టమైనా వెనక్కి తగ్గరు. ఆ పట్టుదలే వృషభ రాశి వారి ప్రాణం. వీరి గుణగణాల్లో మొదటగా చెప్పుకోవాల్సింది స్థిరత్వం. వీరు ఒక్కసారి ఏ పని మొదలు పెడితే అది పూర్తి చేయక మానరు. ఇతరులు ఇది కష్టమని చెప్పినా వీరు చూద్దాం, మనమేం చేయగలమో అనే ధైర్యంతో ముందుకు సాగుతారు. వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. బయటకు రాయిలా కనిపిస్తారు, కానీ హృదయంలో మాత్రం బంగారంలా ఉంటుంది. ఎవరో తమపై నమ్మకం ఉంచితే ఆ వ్యక్తిని జీవితాంతం కాపాడేంత విశ్వాసం వీరిది. కానీ వీరిని ఎవరైనా వంచిస్తే, ఒకసారి గాయపెడితే మళ్ళీ ఆ నమ్మకం ఇచ్చే పరిస్థితి ఉండదు. ఆ బాధను లోపలే దాచుకుంటారు, ఎప్పటికీ బయట పడనివ్వరు. వీరు ప్రేమలో కూడా అద్భుతంగా ఉంటారు. ఒక్కసారి మనసు ఇచ్చారంటే ఆ ప్రేమలో అచంచలమైన విశ్వాసం, శ్రద్ధ ఉంటుంది. కానీ వీరి ప్రేమలో అహంకారం ఉండదు. కానీ స్వాభిమానం, అహంకారం ఉండదు. కానీ స్వాభిమానం మాత్రం చాలా ఉంటుంది. ఎవరిని బలవంతంగా మార్చాలని అనుకోరు. కానీ ఎవరైనా వీరి మనసుని విరిస్తే నిశ్శబ్దంగా దూరం అయిపోతారు. వృషభ రాశి వారు భూమి తత్వంకి చెందినవారు కాబట్టి వీరి ఆలోచనలు ప్రాక్టికల్గా ఉంటాయి. కలల కంటే కర్మ మీద నమ్మకం ఎక్కువ. ఎవరి మీద ఆధారపడకుండా తాము చేయగలిగినంత చేసేందుకు ప్రయత్నిస్తారు. వీరి మనసులో ఒక అంతర్మథనం ఎప్పుడూ ఉంటుంది. నేను సరైన దిశలో ఉన్నానా, నాకు ఇష్టమైన వాళ్ళు సంతోషంగా ఉన్నారా అనే ప్రశ్నలు వీరిని అంతర్గతంగా కలవరపెడతాయి. కానీ బయట మాత్రం ఎప్పుడూ సైలెంట్గా ఉంటారు. వీరు కళాప్రియులు. సౌందర్యం, సంగీతం, ప్రకృతి, ఆహారం ఇవన్నీ వీరి మనసుని తాకే విషయాలు. ఒక చిన్న పువ్వు సువాసనలోనూ ఆనందం వెతికే మనసు వీరిది. వీరు సింపుల్గా జీవించడం ఇష్టపడతారు, కానీ తమ జీవితం అందంగా ఉండాలని కోరుకుంటారు. ఇంకా ఒక విశేషం, వీరి మనసు ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. కానీ ఒకసారి కోపం వస్తే మాత్రం భూకంపంలా మారిపోతుంది. ఆ కోపం తాత్కాలికమైన ఆ సమయంలో ఎదురు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీరిని కోపపెట్టేవారు తర్వాత వీరి విలువను బాగా అర్థం చేసుకుంటారు. వృషభ రాశి వారు ఎప్పుడూ ఇతరులకు మద్దతుగా ఉంటారు, కానీ తాము బాధలో ఉన్నప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టరు. అటువంటి మనసు ఉండటమే వీరి గొప్పతనం. వీరు మాటలతో కాదు, పనులతో తమ విలువను నిరూపించే వ్యక్తులు. వీరి మనసు ఒకవైపు గట్టి, మరొక వైపు మృదువైనది.
వీరు నవ్వుతారు, కానీ ఆ నవ్వు వెనుక ఎన్నో మౌనాలు దాగి ఉంటాయి. వీరు నిశ్శబ్దంగా ఉంటారు, కానీ వీరి ఆలోచనలు మాత్రం చాలా గొప్పవి. వృషభ రాశి వారు బయటికి శాంతంగా కనిపించినా లోపల గట్టి మనసు, స్థిరమైన ఆలోచనలు, ఆత్మవిశ్వాసం, ప్రేమ, నమ్మకం నిండిన వ్యక్తులు. వీరు ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. ఎంత కష్టమైన పని పూర్తి చేస్తారు. ఇతరులు వీరిని నిశ్శబ్దంగా చూస్తారు, కానీ ఆ సైలెన్స్ వెనుక బలమైన సంకల్పం దాగి ఉంటుంది. ప్రేమలో వీరు నిజాయితీగా, లోతైన మనసుతో ఉంటారు. ఎవరినైనా నిజంగా ఇష్టపడితే జీవితాంతం ఆ బంధాన్ని కాపాడతారు. కానీ ఒక్కసారి మనసు గాయపడితే మళ్ళీ ఆ నమ్మకాన్ని ఇవ్వరు. వీరి మనసు చాలా సున్నితమైనది, కానీ స్వాభిమానం మాత్రం గట్టిదే. భూమి తత్వానికి చెందిన వీరికి స్థిరత్వం, సహనం, క్రమశిక్షణ సహజం. వీరు కలల కన్నా కర్మ మీద నమ్మకం ఉంచుతారు. జీవితం అందంగా ఉండాలని కోరుకుంటారు, కానీ అతి చూపులు ఇష్టపడరు. కళ, సంగీతం, ప్రకృతి, అందం వీరి హృదయానికి దగ్గర విషయాలు. ఒక చిన్న సువాసనలోనూ, ఒక చిన్న నవ్వులోనూ ఆనందం వెతికే మనసు వీరిది. కానీ ఒక్కసారి కోపం వస్తే మాత్రం భూకంపంలా మారిపోతారు. ఆ కోపం తాత్కాలికమైన ఆ సమయంలో ఎదురువాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీరు ఇతరులకు ఎప్పుడూ మద్దతుగా ఉంటారు, కానీ తమ బాధను ఎవరికీ చెప్పరు. లోపలే మౌనంగా భరిస్తారు. వీరి జీవితం ఒక తపస్సు లాంటిది. ప్రేమ, కష్టం, ఆత్మవిశ్వాసం కలగలిసిన ప్రస్థానం. వృషభ రాశి వారు నవ్వుతారు, కానీ ఆ నవ్వు వెనుక ఎన్నో బాధలు, ఎన్నో అనుభవాలు దాగి ఉంటాయి. అయినా జీవితం మీద వీరికి నమ్మకం ఉంటుంది. నేటి కష్టాలు రేపటి బలం అవుతాయని నమ్మి ముందుకు సాగుతారు. వీరి సైలెన్స్ వెనుక శాంతి ఉంటుంది. ఆ శాంతి వెనుక ఒక శక్తి ఉంటుంది. అదే వృషభ రాశి వారి నిజమైన అందం. వృషభ రాశి వారి ఎదుగుదల చూసి చాలా మంది లోపల కుళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎవరిని చూపించుకోకుండా నిశ్శబ్దంగా కష్టపడి నెమ్మదిగా పైకి ఎదుగుతారు. పక్క వారికి అది తట్టుకోలేనిది. వీరు మాట్లాడరేమో కానీ వీరి పనులు, వీరి ప్రగతి, వీరి జీవనశైలి నిశ్శబ్దంగానే పెద్ద ప్రభావం చూపిస్తాయి. వీరికి డబ్బు, గౌరవం, పేరు క్రమంగా వస్తుంది. ఆ దారిలోనే వెళ్లే ప్రతి అడుగులో పక్క వాళ్ళు, బంధువులు, స్నేహితులు కొందరు అసూయతో మండిపోతూ ఉంటారు. కొంతమంది వీరి గురించి వెనకాల మాట్లాడతారు. ఇతనికి ఇది ఎలా సాధ్యమైంది అని అనుకుంటారు. కానీ ఎవ్వరూ వీరి కష్టాన్ని చూడరు. వృషభ రాశి వారు ఏదైనా సాధించాలంటే మౌనంగా కష్టపడతారు. కానీ అదే మౌనం మీకు చేడు చేస్తుంది. మీరు మౌనంగా ఉండంటే మీ వెనక ఉండే మీ వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడు దెబ్బ కొడదామని చూస్తారు. ఈ మూడు రోజులు మీరు జాగ్రత్తగా ఉండే సమయం వచ్చింది. మీ ఎదుగుదలను చూడలేక మీ మీద కుళ్ళు కుతంత్రాలు చూపించే సమయం ఇదే. కాబట్టి ఈ మూడు రోజులు మీ తోటి వ్యక్తులతో, మీ సహోదరులతో, మీ శ్రేయోభిలాషులతో జాగ్రత్తగా ఉండండి. బంధువులలో కూడా కొంతమంది ఉన్నారు, బయటకు ప్రేమ చూపిస్తూ లోపల అసూయతో ఉండేవారు.
వీరు ఎదిగేటప్పుడు మనవాడే అంటారు, కానీ మనసులో మాత్రం ఒక కుళ్ళు హృదయంతో మండే చిన్న అసూయ ఉంటుంది. కానీ వృషభ రాశి వారు అటువంటి మాటలను పట్టించుకోరు. ఎందుకంటే వీరికి తెలుసు, తాము చేసే మంచి పనికి దేవుడే సాక్షి. వీరికి తెలుసు ఎవరి అసూయ తమ దారిని ఆపలేదని. వాస్తవానికి ఆ అసూయ వీరిని మరింత బలంగా మార్చుతుంది. వీరు లోపల అనుకుంటారు, నేను మాట్లాడకపోయినా నా విజయమే మాట్లాడుతుంది. అందుకే వృషభ రాశి వారు నిశ్శబ్దంగానే ఉంటారు. కానీ వారి మౌనం లోపల ఓ శక్తి ఉంటుంది. ఎవరైనా అసూయపడినా కుళ్ళిపోతున్నా దేవుడు మాత్రం వీరి వెనక నిలబడి ఉంటాడు. ఎందుకంటే వృషభ రాశి వారి హృదయం పరిశుద్ధం, వీరి దారి సత్యం, వీరి కష్టం నిజమైనది. కాబట్టి అసూయ, కుళ్ళు వీరి దగ్గరికి రాలేవు. వీరి విజయం ఆ శబ్దాలన్నింటినీ మింగేస్తుంది. వృషభ రాశి వారి ఎదుగుదల చూసి కొంతమంది లోపల తట్టుకోలేక కుళ్ళిపోతూ ఉంటారు. వీరు ఎక్కడికి వెళ్ళినా మీ కష్టం, మీ పట్టుదల, మీ సైలెన్స్ విజయమే వారిని మండిస్తుంది. ఎందుకంటే వారు చేయలేనిదే మీరు సాధిస్తూ ఉన్నారు. వారు కలల్లో చూసింది మీరు నిజం చేస్తున్నారు. అటువంటి వారిని గుర్తించడం చాలా ముఖ్యం. బయటకు హాస్యం చూపిస్తూ లోపల అసూయతో నిండిపోయిన వారు మీ చుట్టూ ఉండవచ్చు. నువ్వు బాగున్నావని చెబుతూ లోపల మీరు పడిపోవాలని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. వీరి నుంచి జాగ్రత్త పడాలంటే మొదటిగా మీ రహస్యాలను బయట వారికి చెప్పకండి. మీరు ఏ ప్లాన్ చేసుకుంటున్నారో, ఏ పని మొదలు పెట్టాలనుకుంటున్నారో అందరికీ తెలియనివ్వకండి. మీ కర్మను మౌనంగా చేయండి. ఫలితాలు వచ్చినప్పుడు ప్రపంచం తెలుసుకుంటుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, మీ విజయాన్ని చూపించడంలో అతి చూపు వద్దు. పక్కవారు, బంధువులు మీ సంతోషాన్ని తట్టుకోలేరు. అందుకే మీ ఆనందం కూడా విపరీతంగా పరిమితంగా పంచుకోండి. కొంతమంది చిన్న చిన్న సలహాల రూపంలో మాయమాటలు మాట్లాడతారు, కానీ అసలు ఉద్దేశం మీద మీరు వెనక్కి తగ్గడమే. అలాంటి మాటలను మనసులో పెట్టుకోవద్దు. దైవ విశ్వాసం మీకు అతిపెద్ద రక్షణ. ప్రతి ఉదయం శ్రీ మహాలక్ష్మీదేవిని లేదా శివుణ్ణి ప్రార్థించండి. ఓం నమఃశివాయ లేదా ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అయి నమః మంత్రం రోజు జపించండి. మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు తుడిచిపోతాయి. మీ ఇల్లు లేదా ఆఫీసులో శ్రీ దత్తాత్రేయ స్వామి లేదా గణేశుడి చిత్రం ఉంచండి. మీరు వెళ్లే దారి మీద నిమ్మకాయ, మిరపకాయలతో దిష్టి తీసేయండి. కొన్నిసార్లు ఆ అసూయ, కుళ్ళు మన పనులు అడ్డుపడతాయి. కానీ దేవుడు మీ కష్టాన్ని చూసి ఆ అడ్డంకులను తొలగిస్తాడు. చివరిగా గుర్తుంచుకోండి, నిశ్శబ్దం మీ ఆయుధం. మాటలతో కాదు, మీ పనులతో సమాధానం ఇవ్వండి. ఎవరైనా వెనకాల మాట్లాడినా మీరు ముందుకు సాగండి. దేవుడు మీ సత్యానికి సాక్షి. మీ కష్టానికి ప్రతిఫలం తప్పక ఇస్తాడు. మీ సౌమ్యతే మీ శక్తి, మీ సహనం మీ రక్షణ. వృషభ రాశి వారు ఒక వ్యక్తిని ఆపడం ఎవరి చేతిలోనూ ఉండదు. వృషభ రాశి వారు ఎంత కష్టాలు, ఎంత ప్రతికూలతలు ఎదుర్కొన్నా వీరి వెనక ఎప్పుడూ ఒక దైవశక్తి నిలబడి ఉంటుంది. అదే వీరి కులదేవత ఆశీర్వాదం. వృషభ రాశి వారికి కులదేవత అంటే కేవలం భక్తి కాదు, అది ఒక ఆత్మబంధం, ఒక ఆధ్యాత్మిక రక్షణ కవచం. వారు బాధలో ఉన్నప్పుడు ఎవరి సహాయం లేకపోయినా ఆ కులదేవతే వారిని దారి చూపించింది.
కాబట్టి మీ కులదేవతని మర్చిపోకండి. వృషభ రాశి వారికి ఈ వీడియో మీకు ఒక మంచి మోటివేషనల్ లాగా అనిపిస్తుంది. తప్పకుండా మీ విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.